ప్రకాశ్ అన్న, ప్రకాశ్ అన్న, ఆడ కనిపి అన్న. నడుస్తుంది, నడుస్తుంది, వీడియో నడుస్తుంది, ఉండండి అన్న, అన్న. ప్రకాశ్ అన్న, అలా అద్దాలు తీ అన్న.
కాదు, తీసుకొస్తే అయిపోతుండే కదా.
అద్దాలు ఇస్తే ప్లేస్. కొంచెం వెనక ప్రకాశ్ అన్న, కొంచెం వెనక. రైట్, మీరు ఉన్నారు, ప్రకాశ్ అన్న ఒక్కలే. రైట్. మనం చూస్తూ ఉన్నాము, నేతాజీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా
నేతాజీ క్లబ్ గణేశుడు, రైట్, ఓకే, ఏమనలేదు సార్.
నేతాజీ యూత్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈరోజు మరి ఉట్కూరి దేవేందర్ కుమార్కు మరియు కొండలన్నకి మరియు అశోక్ గారికి మరియు దేవేందర్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సన్మానం చేయడం జరిగినది. వాళ్ళని గౌరవ మర్యాదగా వాళ్ళు ఈరోజు వినాయకుని దగ్గర సన్మానించడం జరిగినది. చూస్తూ ఉన్నాం మనమంతా కూడా. ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉట్కూరు కుమార్ మరియు దేవేందర్ గారు. మరి వారికి వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి కోరుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.